హాయ్ వ్యూవర్స్, తెలంగాణలో రైతు భరోసా ఎకరానికి 7,500 రూపాయలు రాబోతున్నాయి. కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. ఇది చేసిన వారికే రైతు బంధు, రైతు భరోసా రాబోతుంది. ఎవరెవరికి పడే అవకాశం ఉంది, ఈ వివరాలు వీడియోలో తెలుసుకోవచ్చు. చూసిన ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోలో మీరు ఎన్ని ఎకరాల వరకు లిమిట్ పెడితే బాగుంటుందో కూడా వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. 5 ఎకరాల వరకు వేస్తే బాగుంటుందా, 10 ఎకరాల వరకు వేస్తే బాగుంటుందా, ఒక రేషన్ కార్డుకి ఇంత లిమిట్ పెడితే బాగుంటుందా? సో దీనికి సంబంధించి ఎండ్ వరకు చూసి కామెంట్ చేయండి. ఇప్పుడు మనం పూర్తి సమాచారం చూసినట్లయితే, సో తెలంగాణ రైతులకి రైతు భరోసా పడాలంటే ఇక నుంచి ఈ పని ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో రైతు బంధు పొందిన వాళ్ళు ఈసారి వారి యొక్క ల్యాండ్ కనుక కొత్తగా ఆ పాస్బుక్ యాడ్ అయితే ఆటోమేటిక్గా డబ్బులు అయితే పడతాయి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ గతంలో అగ్రికల్చర్ పాస్బుక్ ఉంది, దాని మీద 2 ఎకరాలు ఉంది. ఇప్పుడు ఏమైతుంది, దానికి ఒక ఎకరం కొనుక్కొని అదే పాస్బుక్ మీద ఎక్కించుకున్నారు. సో ఇంకొక ఎకరం యాడ్ అయింది కాబట్టి ఇది ఆటోమేటిక్గా పడుతుంది. కానీ కొత్త వాళ్ళు ఇప్పుడు ఎగ్జాంపుల్గా కొత్త పాస్బుక్ డైరెక్ట్గా మీ పేరు మీదే కొత్త పాస్బుక్ జనరేట్ అయినప్పుడు అక్కడ వీళ్ళు చెప్పేది ఏంటంటే అక్కడ దగ్గరలో ఉన్న అగ్రికల్చర్ పాస్బుక్, అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్ 1B ఇవన్నీ అండ్ ఆధార్ కార్డు ఇవన్నీ జిరాక్స్ తీసుకొని మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా ఆచరణలో ఉందో లేదో చూసుకోవాల్సి ఉంటుంది ఇచ్చేటప్పుడే. సో కొత్త పాస్బుక్ వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్టు తెలిపారు. దగ్గరలో ఉన్న ఏవో ఆఫీస్ దగ్గరలోకి వెళ్ళేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ సీజన్కి ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈసారి రైతు భరోసా ఒకేసారి విడుదల చేయబోతున్నట్లు కూడా సమాచారం రావడం జరుగుతుంది. ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు రైతులందరికీ. ఎందుకంటే ఆల్రెడీ ఈ పంట సీజన్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది కాబట్టి పెట్టుబడి సాయం కింద ఇప్పుడే ఇవ్వాలి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే మా ప్రభుత్వం రైతుల ప్రభుత్వం కాబట్టి రైతులకి ఎటువంటి నష్టం జరగకుండా ఎప్పటికప్పుడు రైతుల పక్షాన్నే ఉంటాము అని కూడా చెప్పడం జరిగింది గతంలో. అన్నట్లుగానే చేయబోతున్నట్టు కూడా మనకి సమాచారం రావడం జరిగింది. ఏదేమైనా రైతులకి ఓవరాల్గా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 70 లక్షల మందికి రైతులకి నేరుగా ఒకేసారి విడుదల చేయాలని చెప్పి భావిస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఏదేమైనా ఇదే న్యూస్ నచ్చితే లైక్ చేయండి, డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.